Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప కార్తిక్ దగ్గరికి వస్తుంది. ఇక కార్తిక్, ఏంటి మరదలా, నేను జోష్నని పారుని కదా రమ్మని చెప్పింది, నువ్వేంటి వస్తున్నావు అని వెనకాలనే, బావా జ్యోత్స్న అలాగే పారిజాతం గారు ఇద్దరు కూడా పైన మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు. దీపా, వాళ్ళు ఎన్ని ప్లాన్లు చేసినా ఈరోజు మాత్రం నిజం బయటపడుతుంది. జ్యోత్స్న నిజాన్ని ఒప్పుకొని తీరాల్సిందే. నువ్వే ఈ ఇంటి అసలు వారసురాలివి, అత్త కూతురువని జ్యోత్స్న నోరుతో చెప్పాల్సిందే. బావా, మనం అనుకున్నట్టు జరుగుతుందంటావా? ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు డాక్టరే జ్యోత్స్న అత్త కన్న కూతురు కాదని చెప్పేస్తుంది. వాళ్ళ నిజం అంతా బయటపడుతుంది అని వెనకాలనే అప్పుడే అక్కడికి జ్యోత్స్న అలాగే పారిజాతం వస్తారు. ఏ నిజంరా బయటపడుతుంది అని చెప్తున్నావు? నీ పెళ్ళంతో మేము వచ్చేసరికల్లా మీ ఇద్దరు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ మాట్లాడుతున్నట్టున్నారు, దేని గురించి బావా అని జ్యోత్స్న అంటుంది. ఏం లేదు మరదలా, నీ గురించే. అదే నువ్వు అత్తకి ఆయుధము, అత్తకి వచ్చిన జబ్బుకి నువ్వే ట్రీట్మెంట్ అని డాక్టర్ చెప్పారు కదా, దాని గురించి నా మరదలు అడుగుతుంది. నీ బోన్ మ్యారో అత్తకి సరిపోతుందా లేదా అని. సరిపోతుంది అంటున్నాను, ఎందుకంటే నువ్వు అత్తకి సొంత కూతురు కదా, మరి నీది ఎందుకు సరిపోదు? చదువుకోలేదుగా, అందుకే దీపకే అర్థం కావట్లేదు అని వెనకాలనే పారిజాతం, చదువుకోవడం కాదురా, నీ పెళ్ళం అన్నది నిజమే, ఇది సుమిత్ర సొంత కూతురు కాదు. ఇప్పుడు ఆ నిజం అక్కడ బయటపడుతుందో ఏమో. బావకి నిజం తెలిసినట్టే అనిపిస్తుంది. ఒక్కొక్కసారి బావ దీప ప్రవర్తన చూస్తూ ఉంటే అన్నీ తెలిసి నాతోనే నిజం చెప్పడానికి ఇదంతా చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఒకవేళ నిజం తెలిసే బావ ఇదంతా చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నేను నిజాన్ని బయట పెట్టను. అవును బావా, దానికోసం నేను ఎంతకైనా తెగిస్తాను, ఎంతటికైనా ఆలోచిస్తాను, ఎవరి కోసం నేను ఆలోచించను బావా అని జ్యోత్స్న అనుకుంటుంది. పెద్ద మేడం, పారు బయలుదేరదామా? నీ భార్య పక్కకెళ్తే మనం బయలుదేరదాం, మరదలా బాయ్ అంటూ కార్తీక్ ఇక కార్ తీసి బయలుదేరుతూ ఉంటాడు. ఇక దీప, జ్యోత్స్న ఈరోజు ఇంకా కార్తీక్ అలాగే కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వెనక ఉన్న జ్యోత్స్న ఏమో పారిజాతం వైపు చూస్తూ ఇప్పుడేం చేయాలి అని అంటూ ఉంటుంది. నా దగ్గర ఏం తెలిసే అని అంటూ ఉంటే ఇక కార్తీక్, ఏంటి పారు ఇద్దరు సైగలు చేసుకుంటున్నారు, ఏమైంది అని వెనకాలనే, ఏం లేదులేరా, నువ్వు ముందు రోడ్డు మీద వెళ్తున్నాయి చూడు, మమ్మల్ని చూస్తే మేము హాస్పిటల్కి వెళ్ళేలోపే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేలా ఉన్నాం అని అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడు నేనేం చేస్తానో ఎవరు ఊహించరు అని చెప్పేసి జ్యోత్స్న అయితే కావాలని కార్ డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఒక్కసారిగా కార్తీక్, పెద్ద మేడం ఏం చేస్తున్నారు మీరు అని వెనకాలనే, ఏం లేదు బాబా, డోర్ ఏంటో సరిగ్గా లాక్ అవునట్టుంది అని చెప్పేసి అంటూ ఇక ఒక్కసారిగా జ్యోత్స్న కింద పడిపోయినట్టు నటిస్తుంది. ఇక పారిజాతం, అమ్మ జ్యోత్స్న జ్యోత్స్న అని అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ కూడా కారాపేస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న కింద పడిపోవడంతో తన తలకి గాయమవుతుంది. ఇక చాలా బ్లడ్ పోతూ ఉంటుంది. అది చూసిన కార్తీక్ జ్యోత్స్న జ్యోత్స్న అంటూ జ్యోత్స్నని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక పారిజాతం శుభమా అంటూ నా మనవరాలు తన తల్లిని కాపాడుకుందామంటే ఎంత పని చేసావేంట్రా అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తుంది. ఇక జ్యోత్స్న తలకి అయిన గాయాన్ని చూసి వెంటనే జ్యోత్స్నకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే జ్యోత్స్నని చెకప్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే బయట వెయిట్ చేస్తూ, జ్యోత్స్న నిజంగానే గాయం తగిలిందా లేదంటే ఎక్కడ దొరికిపోతారని నాటకాలు ఆడుతుందా, ఏం జరుగుంటుంది అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అక్కడ ఉన్న డాక్టర్తో, చూడండి డాక్టర్, నా తలకి చాలా పెద్ద గాయమైంది, నాకు ఏం కాదు కదా. ఒక్క నిమిషం మేడం, మేము చెక్ చేస్తున్నాం కదా అని చెప్పేసి డాక్టర్ అయితే ఇక జ్యోత్స్నకి చెకప్ చేస్తూ జ్యోత్స్న బ్లడ్కి జ్యోత్స్న అయిన గాయానికి ట్రీట్మెంట్ చేస్తూ ఇక కట్టు కడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకే డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్, పేషెంట్కి ఏం పర్వాలేదు కదా? ఏం పర్వాలేదు, కాకపోతే తలకి పెద్ద గాయమైంది, దానివల్ల 2-3 డేస్ ఆమె బెడ్ రెస్ట్ తీసుకోవాలి. డాక్టర్ అదేంటి అలా అంటున్నారు? అవును కార్తీక్, మరి మా అత్త కూతురే కాపాడుతుందని చెప్పారు కదా, ఇప్పుడు జ్యోత్స్న దగ్గర మీరేవో మెడికల్ చెకప్లు తీసుకోవాలని చెప్పారు కదా, మరి ఇప్పుడు జ్యోత్స్న పరిస్థితి? సారీ కార్తీక్, ఇప్పటి వరకు జ్యోత్స్న బోన్ మ్యారో ద్వారా సుమిత్ర గారిని బ్రతికించవచ్చు అనుకున్నాను, కానీ ఇప్పుడు జ్యోత్స్న తలకి చాలా పెద్ద గాయమైంది. తన వల్ల ఇప్పుడు తనకి బోన్ మ్యారో తీయడం, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరగటం వల్ల తన ప్రాణానికి కూడా ప్రమాదం జరగచ్చు. కాబట్టి సుమిత్ర గారికి జ్యోత్స్న బోన్ మ్యారోని ట్రాన్స్ప్లాంట్ చేయడం కుదరదు అని అనగానే ఒక్కసారిగా పారిజాతం అది విని షాక్ అవుతుంది. అమ్మయ్య, అంటే నా మనవరాలు దీని నుంచి తప్పించుకున్నట్టే, ఈ విషయం జ్యోత్స్నకు చెప్పాలి అంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఒసే జ్యోత్స్న, శుభవార్తే గ్రాని, నా తలకి గాయమైతే శుభవార్త. అది కదే, నీ తలకి దెబ్బ తగలడం వల్లే ఇప్పుడు మీ అమ్మని కాపాడడం నుంచి తప్పించుకోగలవు. ఏంటి గ్రాని? అవును, నువ్వు ఇప్పుడు బోన్ మ్యారో ఇవ్వడానికి కుదరదని డాక్టర్ చెప్పారు, కాబట్టి ఇక ఇప్పుడు బోన్ మ్యారోని నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. సుమిత్ర కంట నుంచి నువ్వు బయటపడినట్టే. కానీ సుమిత్రని ఎవరు కాపాడతారు? సుమిత్ర ఎలా బ్రతుకుతుంది? మమ్మీ చస్తే ఏంటి, ఇప్పుడు నేను సేఫ్ అవడం నాకు కావాలి, అందుకే కావాలని కారులోంచి కింద పడ్డాను, తలకి గాయం చేసుకున్నాను అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే, జ్యోత్స్న బాగానే తప్పించుకున్నావు, కానీ ఇప్పుడు అత్త ప్రాణాలు కాపాడటం ముఖ్యం. దీపే అత్త కూతురు, ఈ విషయం నాకు తెలుసు, ఎలా అయినా సరే అత్తని కాపాడాలి. అవును డాక్టర్, మీతో నేను ఒక విషయం చెప్పాలి. ఏంటి కార్తీక్ అది? డాక్టర్ అది అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక డాక్టర్ని రూమ్లోకి తీసుకెళ్ళి, డాక్టర్ మీరు నేను మొదటిసారి మీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి మీరు పేషెంట్ని పేషెంట్లా చూడకుండా మీ దగ్గర బంధువులా చూస్తున్నారు. అందుకే నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి కార్తీక్? మా అత్తని బ్రతికించాలనడానికి మీ దగ్గరే ఒక అవకాశం ఉంది. ఏంటి కార్తీక్ అది? జ్యోత్స్నకి ఇప్పుడు దెబ్బ తగిలింది కదా. జ్యోత్స్న మా అత్తకి కన్న కూతురు కాదు డాక్టర్. ఏంటి కార్తీక్ నువ్వు అంటుంది? అవును, మరి అందరూ జ్యోత్స్న కన్న కూతురు తనే వారసురాలని చెప్పారు. కానీ అది నిజం కాదు డాక్టర్. మరి సుమిత్ర గారిని ఎలా కాపాడుకోగలం? సుమిత్ర గారి కన్న కూతురు లేనా? ఉంది, తను నా భార్య దీప. కార్తీక్, నేను చూసిన వెంటనే అనుకున్నాను తను ఖచ్చితంగా సుమిత్ర గారి డాటర్ అయి ఉంటుందని. మరి ఎందుకు నువ్వు ఈ విషయాన్ని అందరికీ చెప్పలేదు? ఎందుకు అందరికీ దీపే తన కూతురని తెలియలేదు? డాక్టర్, ఇదంతా పెద్ద కథ. ఈ కథ మీకు చెప్పినా అర్థం కాదు. కానీ దీపే నా అత్త కూతురు. దీప బోన్ మ్యారోతో మా అత్తని బ్రతికించవచ్చు. దీపని మీ దగ్గరికి నేను తీసుకొస్తాను. దీపకి మెడికల్ చెకప్లు చేసి మా అత్తకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయండి. సరే కార్తీక్, అలాగే చేస్తాను. ముందు నువ్వు దీపం తీసుకొని రా అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దశరథ కాల్ చేస్తూ ఉంటాడు కార్తీక్కి. ఇక కార్తీక్, మావయ్య ఏమైంది? కార్తీక్, సుమిత్రకి బ్లడ్ వామిటింగ్ అయింది. సుమిత్ర ఇప్పుడు స్పృహలో కూడా లేదు. ఏంటి మావయ్య నువ్వు అంటుంది? ఏమైంది కార్తీక్? అత్తకి బ్లడ్ వామిటింగ్ అయిందంట. అత్త ఇప్పుడు స్పృహలో కూడా లేదంట. ఇలాంటి కండిషన్లో ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు. వెంటనే పేషెంట్ని తీసుకొని హాస్పిటల్కి రమ్మని చెప్పు కార్తీక్. దశరథ గారిని వెంటనే ఆపరేషన్కి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తారు. మరి దీప దగ్గర మెడికల్ చెకప్ చేయించలేదు. కార్తీక్, ఇక్కడికి వచ్చాక చూసుకుందాం, దీపని కూడా రమ్మని చెప్పు. సరే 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 డాక్టర్ అని చెప్పేసి మావయ్య అతను తీసుకొని మీరు వెంటనే హాస్పిటల్కి రండి. అలాగే దీపని కూడా హాస్పిటల్కి తీసుకురండి. ఇప్పుడు దీప ఎందుకురా? దీప అసలే ప్రెగ్నెంట్ కదా. మావయ్య దీపని కూడా తీసుకురండి. అత్తకి ఏం జరిగిందో తెలియక దీప కంగారు పడుతూ ఉంటుంది. అందుకే మీతో పాటు దీపను కూడా తీసుకురండి అంటూ కార్తీక్ కాల్ కట్ చేస్తాడు. ఇంకా శివనారాయణ అందరూ కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అలాగే పారిజాతం రూమ్లో వెయిట్ చేస్తూ కార్తీక్ గడు ఏంటో కంగారు పడుతున్నాడు, ఉండవే అని చెప్పేసి పారిజాతం బయటకు వచ్చి, ఒరే కార్తీక్ ఏంట్రా కాలు కాలిన పిల్లల అటు ఇటు తిరుగుతున్నావు? నీకంటే ఎదుటి వారి ప్రాణాల మీద లెక్కుండదు. అవసరం కోసం ప్రాణాలు తెగిస్తావు. కానీ మేమలా కాదు కదా, మనుషుల కోసమే బ్రతుకుతాం కదా. ఏంట్రా నేను ఒక్క మాట అడిగిన పాపానికి అన్ని మాటలు అంటున్నావు? అనకపోతే మావయ్య కనిపించకుండా 2 రోజులవుతుంది. నీ కన్న కొడుకు ఎక్కడికి వెళ్ళాడో నీకు ఆరా ఉందా? అసలు మావయ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. దాసమావ ఎక్కడున్నాడో నీకు తెలుసా? లేదు. కానీ అడ్డమైన అన్నిట్లో కూడా తలదూరుస్తావు. వీడేంటి నా కొడుకు దాసు గురించి మాట్లాడుతున్నాడు? అవును, నా కొడుకు దాసు ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళినట్టు? వీడు అంటుంటేనే అనుమానంగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సుమిత్రని తీసుకొని అందరూ హాస్పిటల్కి వస్తారు. సుమిత్రకి ఏమైంది దశరథ? పిన్ని, సుమిత్రకి బ్లడ్ వామిటింగ్ అయింది, డాక్టర్ వెంటనే తీసుకురమ్మన్నారు. జ్యోత్స్న ఇక్కడే ఉంది కదా అని వెనకాలనే అది జ్యోత్స్నకి గాయమైంది కదా అని పారిజాతం అంటుంది. ఒక్కసారిగా సుమిత్రని లోపలికి తీసుకెళ్తారు. ఇక శివనారాయణ అలాగే దశరథ, జ్యోత్స్నకి గాయం అవడం ఏంటి? ఈ కార్తిక్ గాడు కారు నడపడం చేతకాక జ్యోత్స్నని కింద పడేశాడు. జ్యోత్స్న తలకి బలమైన గాయం తగిలింది. ఇప్పుడు నా కూతురికేం కాదు కదా పిన్ని? జ్యోత్స్నకేం పర్వాలేదు కార్తీక్. దశరథ, కానీ జ్యోత్స్నే సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వడానికి వీల్లేదు. ఏంటి పారిజాతం నువ్వంటుంది? అవునండి, జ్యోత్స్న బోన్ మ్యారో ఇలాంటి టైంలో సుమిత్రకి ట్రాన్స్ప్లాంట్ జరిగితే జ్యోత్స్న ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ గారు చెప్పారు. కార్తిక్ కూడా ఈ విషయం తెలుసు అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా బయటకు వచ్చిన డాక్టర్, కార్తిక్ దీప ఎక్కడా అని వెనకాలనే ఇక దీప, డాక్టర్ నేను ఇక్కడే ఉన్నాను, మా అమ్మని ఎలా అయినా కాపాడండి, మా అమ్మని కాపాడుకోవడమే నా బాధ్యత అని అంటూ ఉంటే దీప ముందు నువ్వు అర్జెంటుగా లోపలికి రా అని చెప్పేసి దీపాన్ని తీసుకెళ్తారు. ఇక దశరథ, ఒరే కార్తిక్ ఏం జరుగుతుందిరా? నా కన్న కూతురు ఇప్పుడు సుమిత్రకి బోన్ మ్యారో ఇచ్చే పరిస్థితిలో లేదని డాక్టర్ చెప్తున్నారు. సుమిత్రకేమో ఆపరేషన్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి, దీపని లోపలికి పిలుస్తున్నారు, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అని వెనకాలనే అక్కడే ఉన్న శివనారాయణ, ఏంట్రా కార్తిక్ ఏం జరుగుతుంది? మావయ్య తాత నన్నేమీ అడగద్దు, కానీ అత్త ఖచ్చితంగా బ్రతుకుతుంది, అత్తకేమీ కాదు. జ్యోత్స్న బోన్ మ్యారో ఇవ్వకపోయినా అత్త బ్రతుకుతుంది, నా మాట నమ్మండి. ఏంట్రా మాటలతో మభ్యపెడుతున్నావా అని పారిజాతం అంటుంది. పరు, నేను మాటలతో మభ్యపెట్టట్లేదు, నిజమే చెప్తున్నాను, అత్త బ్రతుకుతుంది. ఎలా బ్రతుకుతుందిరా? కళ్ళ కూతురే బోన్ మ్యారో ఇవ్వాలని డాక్టర్ చెప్పారు కదా, ఇప్పుడు జ్యోత్స్న బెడ్ మీద ఉంది, మరి సుమిత్ర ప్రాణాల్ని ఎవరు కాపాడతారు? దీప. ఏంట్రా నువ్వంటుంది? దీప. కార్తీక్, అవును మావయ్య, దీప బోన్ మ్యారో అత్తకి సరిపోతుందేమోనని డాక్టర్ని చెక్ చేయమన్నాను, ఇప్పుడు ఆ పని చేస్తున్నారు, ఖచ్చితంగా అది మ్యాచ్ అవుతుందని నాకు నమ్మకం, మీరు కూడా టెన్షన్ పడద్దు. ఎలా మ్యాచ్ అవుతుందిరా? దీప ఎక్కడో ఎవరికో పుట్టింది, అలాంటి దీప బోన్ మ్యారో నా సుమిత్రకి ఎలా మ్యాచ్ అవుతుందిరా? సుమిత్ర రక్త సంబంధికులకు మాత్రమే కదా బోన్ మ్యారో మ్యాచ్ అవుతుంది, సో దీపది ఎలా మ్యాచ్ అవుతుంది చెప్పరా అని అంటూ ఉంటే, ఎందుకంటే దీపే కన్న కూతురు కదా మావయ్య అని కార్తీక్ మనసులో అనుకుంటాడు. ఇక పారిజాతం, ఏంటి దీపదా? వీడు ఏంటంటో మిమ్మల్ని మభ్యపెడుతున్నాడండి, ఈరోజు సుమిత్ర ఈ పరిస్థితికి రావడానికి కారణం వీడు వీడి పిల్లమే అని పారిజాతం తిడుతూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వస్తుంది. కార్తీక్ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దీప గారి బోన్ మ్యారో సుమిత్ర గారికి మ్యాచ్ అవుతుంది, సో ఆపరేషన్కి ఇక అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం, మీరు టెన్షన్ పడద్దు అని వెనకాలనే దశరథ శివనారాయణ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ కూడా చాలా సంతోషపడతాడు. అక్కడే ఉన్న పారిజాతం మాత్రం షాక్ అయిపోతుంది. ఇక దశరథ, ఒరే కార్తీక్ నువ్వన్న మాట నిజమైందిరా. అవును మావయ్య, ఎందుకంటే అత్తది దీపది ఒకే రకమైన బ్లడ్ గ్రూపు, అందుకే వాళ్ళిద్దరికీ బ్లడ్ మ్యాచ్ అవుతుందని నాకు అనిపించి బోన్ మ్యారోని చెక్ చేయమన్నాను. ప్రమాదం ఏమీ లేదు, అతని దీప కాపాడుతుంది.
తన కన్న పేగు సుమిత్రని కాపాడలేకపోయింది, కానీ దీప కాపాడుతుందిరా. ఏ జన్మ బంధమో దీపది సుమిత్రది. ఒకసారి సుమిత్ర ప్రాణాన్ని కాపాడింది, మరొకసారి సుమిత్రని నా నుంచి దూరం కాకుండా కాపాడింది. ఇప్పుడు నా భార్య ప్రాణాల్ని కాపాడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న కూడా బయటకు వస్తుంది. గ్రాని, ఏం జరిగింది? ఎందుకే నువ్వు బయటకు వచ్చావు? ఏం జరుగుతుందో తెలియక టెన్షన్తో చస్తున్నాను. మా మమ్మీకి బోన్ మ్యారో ఇవ్వడం కుదరదని చెప్పారు కదా, ఇకేం ప్రాబ్లం లేదు కదా? ఉందే. ఏంటి? దశరథ సుమిత్ర కన్న కూతురు ఎవరో కాదు, దీపే. ఏంటి గ్రాని నువ్వంటుంది? ఆ విషయం తాతకి, మావయ్యకి, డాడీకి, దీప్ బావకి తెలిసిందా? అంటే నీకు కూడా ఈ విషయం తెలుసా? నాకు తెలియడమేంటి? నీ వాలకం చూస్తుంటే దీపే వారసురాలన్న విషయం నీకు ఆల్రెడీ తెలిసినట్టే ఉంది. గ్రానీ, ముందు నువ్వెందుకు ఆ మాట అన్నావు చెప్పు. లేకపోతే నేనెక్కడో సుమిత్ర కూతుర్ని బస్టాండ్లో పడేస్తే అదే దీప ఈరోజు సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వటం ఏంటి? Sumitra bone marrow, Deepa bone marrow కలవటం ఏంటి? ఇదంతా చూస్తూ ఉంటే దీపే వారసురాలని నాకు కనిపిస్తుంది. ఈ విషయం ఆ ముసలోడికి, దశరథకి, కార్తీక్కి అర్థం కాలేదు. ఏంటి, దీప బోన్ మ్యారో మమ్మీకి ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారా? అవునే. ఇదంతా ఎలా జరిగింది గ్రాని? బావ దీపాది సుమిత్ర బ్లడ్ గ్రూపు ఒకటే ఉంది, ఇద్దరిని చెకప్ చేయమన్నాడు, దాని ద్వారా తెలిసింది. అంటే ఇప్పుడు దీపే కూతురని కూడా తెలిసుంటుందిగా? లేదు, దీపది ఏదో ఒక్కొక్కసారి 1000 మందిలో ఇలాగా మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుందని డాక్టర్ చెప్పారు. అవునా? అంటే దీప వారసురాలని తెలియదనమాట అని జ్యోత్స్న అనుకుంటుంది. ఒసే జ్యోత్స్న, మన అదృష్టం ఇలా ఉందేంటి? దీపే ఖచ్చితంగా ఆ సుమిత్ర దశరథ కూతురు. అర్థమైపోవట్లేదు. గ్రాని నోర్మి, డాక్టర్ చెప్పారు కదా ఏదో 1000 మందిలో ఒకరికి ఇలా జరుగుతుందని, అదే అయి ఉంటుందిలే అని అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర ఆపరేషన్ సక్సెస్ఫుల్ అని డాక్టర్ బయటకు వచ్చి చెప్తుంది. ఆ మాట విన్న కార్తిక్ అలాగే దశరథ శివనారాయణ చాలా సంతోషపడతారు. ఇక కార్తిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్, మీ రుణం ఈ జన్మలో నేను తీర్చుకోలేను. కార్తిక్, నేనేం చేశాను? నువ్వు చెప్పిందే నేను ఫాలో చేశాను. సుమిత్ర గారిని కాపాడింది నువ్వో నేనో కాదు, తన కన్న కూతురు దీప. డాక్టర్, అవును, దీప తను ప్రెగ్నెంట్ అని కూడా ఆలోచించకుండా తన కన్న తల్లిని కాపాడుకోవాలని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసింది. కాబట్టి ఈ క్రెడిట్ మొత్తం దీపదే. చాలా thanks Karthik. Karthik, నువ్వు చెప్పమన్నావని నేను మీ వాళ్ళ దగ్గర అలా అబద్ధం చెప్పాను. కన్న తల్లి పేగుబంధం ఒక రక్త సంబంధికులకు మాత్రమే బోన్ మ్యారో మ్యాచ్ అవుతుంది, అంతేగాని వేరొకరిది మ్యాచ్ అవ్వదు. అలాగే కార్తీక్, జ్యోత్స్న బ్లడ్ గ్రూప్ని సుమిత్ర గారిని చెక్ చేశాను. వాళ్ళిద్దరికి ఎటువంటి రక్త సంబంధం లేదని నాకు తెలిసిపోయింది. అలాగే దీపే సొంత కూతురని కూడా నాకు అర్థమైంది. కానీ ఈ విషయం నువ్వు త్వరలో మీ వాళ్ళకి చెప్పడం చాలా మంచిది. ఎందుకంటే జ్యోత్స్నని చూస్తుంటే తను చాలా కన్నింగ్ లాగా కనిపిస్తుంది. అందుకే చెప్తున్నాను.
కార్తీక్, ఇక సుమిత్ర గారికి ఏ ప్రమాదం లేదు, అలాగే దీపక్ కూడా ఏ ప్రాబ్లం లేదు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని వెనకాలనే కార్తీక్ చాలా సంతోషపడతాడు. ఇక శివనారాయణ ఇదంతా కూడా వినేస్తాడు. అంటే దీపే నా మనవరాలా అని చెప్పేసి ఇక అక్కడే ఉన్న రూమ్లోకి వెళ్తాడు. దీపని చూస్తూ ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. నా మనవరాలు దీప, అమ్మ దీప, నువ్వే నా మనవరాలని తెలియక నా నోటితో నిన్ను ఎన్నోసార్లు తిట్టి ఎన్నో శాపనార్థాలు పెట్టాను. కానీ నువ్వే నా మనవరాలని తెలిసి ఈ గుండె తట్టుకోలేకపోతుందమ్మా. నీ కన్న తల్లిని నువ్వే కాపాడుకున్నావా? నీ కన్న తల్లిని నీ ప్రాణాలను అడ్డేసి కాపాడావా తల్లి అని అనుకుంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతూ ఇక శివనారాయణ బయటకు వస్తాడు. అప్పుడే కార్తీక్, తాత ఏమైంది? దీపం చూడటానికి వెళ్ళావా? మరి కళ్ళలో కన్నీళ్ళేంటి? ఆపరా ఇంకా, ఎందుకురా ఈ నాటకాలు? ఎందుకురా ఎవరిని ఏమార్చడానికి, ఎవరి జీవితాన్ని నాశనం చేయడానికి? చెప్పరా, నా మనవరాలు దీప అన్న విషయం తెలిసి కూడా ఎందుకురా మాతో నిజం చెప్పలేదు? ఎందుకు మీ అత్త మీ మామయ్యని మోసం చేసావు? చెప్పరా, చెప్పు. తాత, దీప గురించి నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? నువ్వు డాక్టర్ హారికతో మాట్లాడిన మాటలన్నీ విన్నానురా. ఎందుకురా, ఎందుకు నీ నిజాన్ని నువ్వు నాతో చెప్పలేదు? చెప్పరా. అసలు జ్యోత్స్న నా మనవరాలని, జ్యోత్స్నే మీ మావయ్య కూతురు అని మేమందరం ఎలా నమ్ముకున్నాం? అసలు ఏం జరిగిందిరా అని అంటూ ఉంటే, తాత ఈ విషయాన్ని నువ్వు ఇక్కడితో వదిలేసే, ఏం జరిగిందో ఎలా జరిగిందో నేను నీకు చెప్తాను. ప్లీజ్ తాత, నా మీద నమ్మకం ఉంది కదా, దయచేసి ఈ విషయాన్ని నువ్వు బయట పెట్టద్దు. నాకు ఒట్టు వేయి తాత, ఈ విషయం నువ్వు బయట పెట్టద్దు. సమయం వచ్చినప్పుడు నేను నీకు అంతా చెప్తాను. ఏంటని అంటుంది తాత, నీ ఆవేశంతో ఇప్పుడు అత్త ప్రాణాల మీదకి తీసుకురావద్దు. ఇప్పుడు అత్త కండిషన్ బాలేదు, దయచేసి నా మాట విను తాత. సరేరా, వింటాను. రెండే రెండు రోజులు నీకు టైం ఇస్తున్నాను. నువ్వు నిజం చెప్తే సరిపోతుంది. లేదంటే నా మనవరాలు దీప అన్న విషయాన్ని నేనే అందరి ముందు చెప్తాను. అలాగే జ్యోత్స్న ఎవరు, జ్యోత్స్న సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుంటాను. తాత, ఆ అవకాశం నీకు ఇవ్వను. నేను జ్యోత్స్న గురించి, దీప గురించి అన్ని నిజాలు అందరి ముందు బయట పెడతాను అని కార్తీక్ అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప.